Uppalaguptam versus Amalapuram final match innings turn 2.
ఇప్పుడు సెకండ్ టర్న్ అయితే మొదలైంది. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఉన్నాం. final మ్యాచ్ అండి ఇది.
Present score Uppalaguptam team వరకు 2, అమలాపురం టీం ఇప్పుడు స్కోర్ అయితే 2ని బీట్ చేస్తే కనుక వాళ్ళే లీడింగ్లో ఉంటారు. అమలాపురం వాళ్ళు ఆ స్కోర్ని కనుక బీట్ చేయకపోతే కనుక ఉప్పలగుత్తం వాళ్ళు విన్ అవుతారు.
ప్రజెంట్ ఉప్పలగుత్తం వాళ్ళకి 2 పాయింట్స్ అయితే వచ్చినాయి. చాలా బాయ్స్ చాలా అంటే చాలా ఫ్యాంటాస్టిక్గా ఆడడం ఇక్కడ చూస్తున్నామండి. ఉప్పలగుత్తం పాయింట్స్ ఆల్రెడీ 2 పాయింట్స్ అయితే ఈ టర్నింగ్లో వచ్చేసినాయి. అప్పుడు థర్డ్ పాయింట్ కూడా
అమలాపురానికి ఇంకో పాయింట్ వచ్చింది. ప్రజెంట్ 3 పాయింట్స్ అయితే ఉంది.
టర్న్లో అయితే 2 పాయింట్స్ వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్లోనే సెకండ్ టర్న్ అండి ఇది.
ఆల్రెడీ అమలాపురం టీంకి 3 పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు దీని ద్వారా ఇంకొక పాయింట్ వచ్చింది, 4 పాయింట్స్ అయితే వచ్చినాయి.
ఓకే ఓకే, చాలా ఫాస్ట్గా అయితే పరిగెడుతున్నారు అమలాపురం కుర్రోళ్ళు కూడా, ఎక్కడ కూడా తగ్గకుండా. చూద్దాం ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది. చాలా ఫాస్ట్గా పరిగెడేస్తున్నారు అసలు ఇది చిరుతపుల్లా అయితే పరిగెడుతున్నారు అమలాపురం కుర్రోళ్ళు. ఇంకొక పాయింట్ అమలాపురం వాళ్ళకి వచ్చింది. 3 మినిట్స్ అయితే కంప్లీట్ అయింది ఇప్పటికి. ఇంకొక పాయింట్ కూడా అమలాపురం వాళ్ళ టీంకి అయితే వచ్చింది. ఇప్పుడు ఉప్పలగుత్తం జస్ట్ 2 పాయింట్స్ మాత్రం సాధించింది. అమలాపురం ఆల్రెడీ లీడింగ్లో ఉంది ఈ ఇన్నింగ్స్లో అయితే, ఫస్ట్ ఇన్నింగ్స్లో. చూద్దాం ఎంతవరకు అయితే తీసుకెళ్ళగలుగుతారో. ఒక పాయింట్, ఇంకొక పాయింట్ కూడా అమలాపురానికి సాధించడం జరిగింది. అబ్బాబా, చూసారు ఎంత ఫాస్ట్ పరిగెడుతున్నారో, అస్సలు చాలా స్పీడ్గా పరిగెడుతున్నారు ఇద్దరు టీమ్స్ కూడా. చూద్దాం ఏమవుతుందని final. చూసారు ఎంత ఫాస్ట్గా పరిగెడుతున్నారో, అస్సలు చిరుతపుల్ల అంత స్పీడ్ అయితే పరిగెడుతున్నారు. జస్ట్ లాస్ట్ ఇంకా 3 మినిట్స్ మాత్రం ఉంది, చూద్దాం.
ఇంకొక పాయింట్ కూడా అమలాపురం సాధించడం జరిగింది. ఇంకో పాయింట్ అమలాపురంకి అయితే వచ్చింది. ఇంకో పాయింట్ అమలాపురంకి వచ్చింది. అంటే ఆ ప్లేయర్ అయితే అవుట్ అయ్యాడు. So out of the court వెళ్ళాడు ప్లేయర్. వా, అసలు ఎలా పట్టాడు చూసారా అమలాపురం. ఇంకొక పాయింట్ అయితే వచ్చింది అమలాపురం వాళ్ళకి. చాలా దూరంలో కూడా ఎగిరి కూడా పట్టుకున్నాడు జరిగి చూసాం మనం. అమలాపురం ఇంకొక పాయింట్ అయితే యాడ్ అయింది. ఇంకొక పాయింట్ కూడా రావడం జరిగింది అమలాపురంకి. అమలాపురంకి ఇంకొక పాయింట్ కూడా యాడ్ అయింది. ఫస్ట్ ఇప్పుడైతే ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే కంప్లీట్ అయినాయి. సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు స్కోర్ అని తెలుసుకుని దాని తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ ఏమవుతుందని కూడా చెప్దాం. కొంచెం స్కోర్ అయితే మీకు అనౌన్స్ చేస్తాను. చూసారా, ఇన్నింగ్స్ అయిన తర్వాత ప్లేయర్స్ కూడా ఎవరికి వాళ్ళు మ్యాచ్ అనేది సేకరించుకుంటున్నారు. స్పోర్ట్స్ మ్యాన్షిప్ ఇది స్పోర్ట్స్లో ఒక అందమైన ఘట్టం అవుతుంది. ఎందుకంటే ఎవరు ఎలా ఆడినా కూడా అందరూ కూడా స్పోర్ట్స్ అనేది స్పోర్ట్గా తీసుకోవాలని చెప్పి అందరూ కూడా సేకరించుకోవడం చూస్తూ ఉన్నాం. కొంచెం మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలవుతుంది. ఏమవుతుంది ఏంటని తెలుసుకుందాం. ఓకే, సెకండ్ ఇన్నింగ్స్ అయితే అంటే వీళ్ళది ఎక్కువ స్కోర్ ఉన్న వల్ల సెకండ్ ఇన్నింగ్స్ జరగకుండానే ఫస్ట్ ఇన్నింగ్స్లోనే అమలాపురం టీం అనేది విన్ అయింది. సో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది అమలాపురం టీం అండి. అమలాపురం టీం విన్నర్స్ అయితే ఉన్నారు. కాన్స్టిట్యూషన్స్ సంబంధించిన ఇక్కడ మన నియోజకవర్గం సంబంధించిన అమలాపురం ప్లేయర్స్ ఖోఖోలో ఫస్ట్ ప్లేస్లో అయితే ఉన్నారు. అలాగే ఉప్పలగుత్తం సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నారు. వాళ్ళు ఇద్దరు కూడా చాలా అత్యున్నత ఘనతనైతే ప్రదర్శించారు. ఇక్కడ అందరూ కూడా పీటీలు అలాగే గేమ్ సభ్యులు కూడా అందరూ ఆఫీసర్లు పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉండడం చూస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు వేరే కాన్స్టిట్యూన్సీతో కూడా మళ్ళీ ఫిబ్రవరి 1వ తారీఖున కూడా మళ్ళీ ఆడడం ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. చూశారు కదా ఈ ప్లేస్ని మీరు కూడా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ.